నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
నూతన ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో అభివృద్ధి శూన్యమైపోయిందని, పెండింగ్లో ఉన్న పనులను గాలికొదిలేసి ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మరియు అధికారులతో కలిసి బోయిన్ చెరువు మానస సరోవర్ హైట్స్ దగ్గర నాలా పరిశీలనతో పాటుగా డ్రైనేజీ సమస్యలను పరిశీలించారు. అనంతరం ఓల్డ్ బోయిన్పల్లి ఎస్సీ బస్తీ కమ్యూనిటీ హాల్ త్వరగా పనులు ప్రారంభించాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్కు ఆదేశించారు. అనంతరం అధికారులందరితో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఓల్డ్ బోయిన్పల్లి వార్డు కార్యాలయంలో జీహెచ్ఎంసీ అధికారులతో మరియు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ బస్తీ వాసులతో ముఖాముఖి చర్చించి కాలనీలలో ఏమేం సమస్యలున్నాయో కాలనీ వాసులను అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులకు పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్కు ఆదేశించారు. ఈ సమావేశంలో స్థానిక కాలనీ వాసులు ఇచ్చిన ఫిర్యాదులపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ ఎప్పుడూ లేని విధంగా బోయిన్ చెరువులో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో దాన్ని అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు దోమల బారిన పడి ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన నాలా పనులను చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని, ఇలాగే జరిగితే ప్రజలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇకనైనా అధికారులు స్పందించి బోయిన్ చెరువులోని గుర్రపు డెక్కలు మరియు నాలా పనులను, డ్రైనేజీ పనులను వేగవంతం చేసి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని, అదేవిధంగా నూతన పనులకు కావలసిన నిధులను జిల్లా మంత్రులను కలిసి బడ్జెట్ తీసుకువస్తామని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, జీహెచ్ఎంసీ అధికారులు EE Govardhan Goud, DE Balakrishna, AE Aravindarao, work inspector Srikanth, HMWSS AE Teja Shamsher, town planning Somesh, irrigation AE Lakshminarayana, electricity department, police శాఖ, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర గౌడ్, కర్రె జంగయ్య, మక్కల నరసింహరావు, రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ, బాలరాజ్, హరినాథ్, పోచయ్య, మన్నె ఉదయ్ యాదవ్, ఇర్ఫాన్ బాయ్, షర్ఫ్ షోఫీ, గడ్డ నరసింహరావు, మట్టి సీను, బుర్రి యాదగిరి, మిరాజ్, ఖాదీర్ బాయ్, పోచయ్య, వాసు యాదవ్, మల్లేష్ యాదవ్, చందు యాదవ్, ఉదయరాణి, లలిత, దుర్గా, రోజా, సునంద, అనురాధ మరియు తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి 40-50 కాలనీలు అక్కడ దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది దృష్టికి వచ్చింది. అది కూడా ఇమీడియట్గా కమిషనర్ గారికి ఇవాళ లెటర్ రాస్తాను. ఎందుకంటే ప్రతిసారి నేను టెండర్గా వేయించేసి వర్షాకాలం వచ్చినప్పుడు గుర్రం రగాలు లేకుండా చేశాము ఇన్ని రోజుల దాకా. కానీ దాన్ని అధికారులు దాన్ని పట్టించుకోలేకపోయారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ వర్షాకాలంలో గుర్రం డెక్క మొలవడం వల్ల విపరీతమైన దోమ వచ్చి ప్రజలకు ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇమీడియట్గా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా గుర్రం డెక్కను తీపిచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అది రెగ్యులర్గా ఒక 3 years 4 years మనం యాక్చువల్గా టెండర్కి ఇస్తాం. మరి ఎందుకు దాన్ని నెగ్లెక్ట్ చేశారన్నటువంటిది నాకు ఐడియా లేదు. నేను ఒకసారి కమిషనర్తో మాట్లాడి ఆ భోంచేరు ఉన్నటువంటి సుందరీకరణ చేయాలి, లోపల గుర్రం డెక్క రాకుండా చేయాలంటే అట్లా డ్రైనేజ్ పోకుండా చేయాలి. ఇంతకుముందు డ్రైనేజ్ పోకుండే మరి డ్రైనేజ్ పోతున్నట్టుంది, దానివల్ల గుర్రం డెక్క వచ్చింది. దానివల్ల చిన్న చిన్న సమస్యలు గతంలో ఒక 8-9 నెలల కింద ఉన్నటువంటి శాంక్షన్స్ ఏవైతున్నాయో సుమారుగా 5-6 కోట్ల రూపాయలు ఈ కాన్స్టిట్యున్సీలో వర్క్స్ పెండింగ్ అయిపోయాయి. కాంట్రాక్టుల వలన, కాంట్రాక్టులు పనిచేయకపోవడం వలన, లేకపోతే అధికారులు దాని మీద దృష్టి పెట్టకపోవడం వలన కొంతమంది పేమెంట్ ఇవ్వలేరని చెప్పి ఆపడం జరిగింది. కొన్ని కమిటాల్స్, కొన్ని రోడ్స్, కొన్ని డ్రైనేజ్ పెండింగ్స్ ఉన్నాయి. గ్రేవ్ గార్డులు, మేజర్ గ్రేవ్ గార్డులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చాను. ఇమీడియట్గా టేకప్ చేయండి. ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, టెండర్లు అయినాయి, కాంట్రాక్ట్ అలాట్ అయ్యండి. కాంట్రాక్టులను మీరు పిలిపించి మాట్లాడి ఇమీడియట్గా వర్క్ చేయమని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ప్రజల దగ్గరికి వెళ్ళినట్టుంటే ప్రజలకు ఉన్న సమాచారం చాలా మటుకు ఇప్పటికీ వాళ్ళు లెటర్ ద్వారా ఇచ్చారు. అది ఇమీడియట్గా ఎస్టిమేట్ తయారు చేసేసి కన్సల్ట్ మంత్రి గారు కానీ కన్సల్ట్ ఆఫీసర్ దృష్టి తీసుకెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చి మా కూకట్పల్లి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించేదానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana 24 news.